అమ్మ, ద్వాదశ రాశుల వారందరూ కూడా సులభంగా ఈరోజు చేసుకోగలిగే పరిహారం ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వాళ్ళకి నేటి పరిహారం విషయం తీసుకున్నట్లయితే ప్రతి వాళ్ళు కూడా తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకోవడంతో రోజును మొదలు పెడతారు. అయినప్పటికీ ఇంకా ఆసక్తి, అవకాశము ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున సూర్యనారాయణ స్వామికి సంబంధించిన శ్లోకాలు వినడం కానీ, అలాగే ప్రత్యక్షంగా కనబడే సూర్యనారాయణ స్వామికి మీరు ఏదైనా ప్రార్థించటం లాంటిది కానీ మొదలైనవి చేయడం అనేది చాలా చాలా మంచి ఫలితంగా మనం భావించవచ్చు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమన్నా ఉన్నా వాటిని అధిగమించే విధంగా సూర్యనారాయణ స్వామికి సంబంధించిన శ్లోకాలు, అష్టోత్తరాలు, ఆదిత్య హృదయం మొదలైనవి వినడం అనేది అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ విషయాన్ని జ్ఞప్తి పెట్టుకొని దాని పరంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. అలాగే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న రాశి ఫలితాలన్నీ కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక అన్నీ తమకే వర్తిస్తాయన్న భావనలోంచి బయటికి వచ్చి తమ తమ వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న చిన్నపాటి ఇబ్బందుల్ని తగిన శ్లోకాలతో కానీ దేవాలయ సందర్శనతో కానీ మొదలైనవి చేసుకుంటూ సమస్యలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలరు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.